Welcome top nine studio. అందరికీ నమస్కారం. ఏదైతే యాదగిరిగుట్ట దేవస్థానం పైన అసలు ఏం జరుగుతుంది, అక్కడ ఏండ్ల కొద్దిగా సంవత్సరాల కొద్దిగా ఆఫీసర్లుగా వాళ్ళే అక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కూడా గత సంవత్సరంలో అక్కడ ట్రాన్స్ఫర్స్ జరిగినాయి, బదిలీలు జరిగినాయి. దేవాదాయ శాఖ ద్వారా బదిలీ జరిగినప్పటికి కూడా అక్కడ కొందరు అధికారులు అక్కడ తిష్టా చేసి అక్కడనే కూర్చున్నారు. వీళ్ళు కొందరు వ్యక్తులను పాగులో వాడుకుంటూ వాళ్ళే కాంట్రాక్టర్లుగా అక్కడ చలామణి అవుతా ఉన్నారు. అక్కడ పనిచేసే చీపురి వర్క్ చేసే వ్యక్తులకు కనీస వేతనాలు ఇవ్వకుండా మీరు పనిలో కొనసాగాలంటే మాకు డబ్బులు ఇవ్వాలి, మా కమిషన్లు ఇవ్వాలి, మా బట్టలు పెట్టాలి అని అక్కడ పని చేసుకుంటున్న కార్మికులను పీడిస్తూ ఉన్నారు. ఎప్పటికైనా కొత్తగా ఈవో ఎవరైతే వెంకటరావు సార్ గారు వచ్చారో దయచేసి అక్కడ ఏఈఓ ఉన్న రఘు సార్, మాకున్న ఇంటిమేషన్, మాకున్న సమాచారం, అక్కడ రఘు అని ఏఈఓగా ప్రస్తుతం విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. ఆయన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా అక్కడ ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు. ఆయన ద్వారా ఒక కాంట్రాక్టర్ పేరు కూడా చెప్తా ఉన్నాం. రవి అనే వ్యక్తి తన ద్వారా, సారీ కుమార్ కుమార్ అనే వ్యక్తి రఘు సార్ ద్వారా కాంట్రాక్ట్ తీసుకొని అక్కడ స్థానికంగా కార్మికులతోని పారిశుద్ధ పనులు చేపిస్తూ ఉన్నారు. ఆ ప్రస్తుతం మనం అక్కడ చూసినట్టయితే పారిశుద్ధ కార్మికులు అక్కడ విధులలో చేరాలంటే, కాంట్రాక్ట్ ఏజెన్సీ ద్వారా అక్కడ విధులలో ఉండాలంటే రఘు సారుకు కుమార్ అనే ఇద్దరికి కూడా మామూలు ఇచ్చుకోవాలంట, కమిషన్లు ఇచ్చుకోవాలంట. ఎప్పటికైనా ఈవో వెంకటరావు సార్ గారిని ఒకటి కోరుతా ఉన్నాం, కార్మికుల పక్షాన కావచ్చు, యాదగిరిగుట్ట దేవస్థాన భక్తులు అనుకోవచ్చు, లేకుంటే ప్రజల నుంచి వెళ్ళి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అక్కడ ఈవోగా ఉన్న వెంకటరావు సార్ గారిని కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే వెంకటరావు సార్ అంటే చాలా గౌరవం, ఈ జిల్లాలో పనిచేసిన వ్యక్తి, తను చాలా హార్డ్ వర్కర్. కాబట్టి ఆ వ్యక్తులపైన చర్యలు తీసుకోండి సార్. కార్మికులను ఇబ్బంది పెడితే ఎవరికి ఏం రాదు, మీరు ఇబ్బంది పెట్టేటోళ్ళని ఇబ్బంది పెట్టండి. దేవస్థానాన్ని అభివృద్ధి చేయడానికి మీరు అక్కడ ఆఫీసర్గా నియమితులయ్యారు రఘు సార్. ఇప్పటికైనా రఘు గారు గమనించాలి, మీరు జాగ్రత్త. మీరు ఇదే కాదు చాలా విషయాల్లో జోక్యం చేసుకుంటా ఉన్నారంట. యాదగిరిగుట్ట దేవస్థానానికి సంబంధించిన చాలా విషయాలలో అక్కడికి వచ్చిన ఆఫీసర్ మొన్నటి దాకున్న భాస్కర్ సార్ని కూడా మీరే కాదలుచుకొని కాదలుచుకొని డైవర్ట్ చేశారంట. ఇప్పుడు కూడా కొందరు పొలిటీషియన్స్ కూడా మీ విషయానికి వస్తే కాదలుచుకొని డైవర్ట్ చేస్తూ ఉన్నారంట. గుట్ట మీ సొంత జాగీర్ లెక్క వ్యవహరిస్తూ ఉన్నారంట. రఘు సార్ జాగ్రత్త, పారిశుద్ధ కార్మికులను ఇబ్బంది పెట్టకండి, వాళ్ళని ఇబ్బంది పెడితే ఏం రాదు. మా దగ్గర ప్రతి ఆధారం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాం. ఎప్పటికైనా తస్మాత్ జాగ్రత్త రఘు సార్కి హెచ్చరిస్తా ఉన్నాం.
మీకు ఏమి ఇబ్బంది అవుతుందమ్మా అక్కడ గుట్ట పైన?
మాకు ఈడ జీతాలు సరిగ్గా ఇస్తలేరు.
మళ్ళీ వచ్చేటోళ్ళు పైసలు కట్టి ఆయనకు పైసలు ఇస్తుర్రు.
ఆ.
పదివేల ఇరవై వేల ఇట్లా పైసలు ఇస్తుర్రు. మళ్ళీ వాళ్ళకు బట్టలాట బియ్యం ఆట అట్లా ఇచ్చేటోళ్ళు అట్లా ఇచ్చేటోళ్ళకు మంచిగా పని చెప్తుండు.
ఎవరు?
జీతాలు ఎట్లా ఇస్తుండో ఏమో. మాకైతే ఇప్పుడు ఐదు నెలలు నాలుగు నెలలు జీతాలు రాక ఇబ్బంది పెడుతుండు.
మీరు ఏంటిదమ్మా అక్కడ ఏం పని చేస్తారమ్మా మీరు?
ఈడనే చీపురు చేస్తాం సారు.
అయితే ఇప్పుడు ఆయన ఎవరమ్మా మీ కాంట్రాక్టర్ ఎవరు?
కుమార్.
కుమారు. ఈ కుమారు ఏ సార్కు మంచిగా ఉంటాడు? ఏ సార్ వల్ల ఉంటున్నాడు ఆయన?
ఇప్పుడు ఏ సార్కు మంచిగా రఘు సార్కు ఉంటాడు జర మంచిగా.
ఉమ్.
ఇక మళ్ళీ ఇవో కొత్త ఆయన ఎక్కిండు.
ఆ, వెంకటరావు సార్.